హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి, కనకమ్మ అండి.
తిన్నాయి చాలు, ఇంకా ఈ రెండు పట్టుకెళ్ళి బయట వేసాయి.
కాదు, ఇంకా ఏది నేను తిన్నది రెండు గారెలే.
ఇంకా చాలేదా?
ఏడ సాలింది?
మాటకు మాటకు మూడు గారెలు వేసాను, ఇద్దరికి సరికో మూడు అని. యాక్షన్ చేస్తున్నా అంటే యాక్షన్ నువ్వు.
అదేంది అంత తక్కువ వేసినావు గారెలు?
అది దాంట్లో పిండి సోయి పిండి అమ్మా అని కొంచెం వేసాను.
నువ్వు బెడ్షీట్ మీద వేస్తావా?
మరి తింటాను తింటాను అంటున్నావు కదా.
అటు ఇసు ఇసిరేస్తావా మనిషి ముందు తినమని?
ఏం పెట్టు రెండే అంటాడు, ఎన్ని తిను రెండే అంటాడు.
ఒక కింద పడేసింది, కింద ఏరుకొని తినాలా నేను?
ఇదిగో మరుమరాలు తింటావా?
మరమరాలు బురమరాలు నాకేం వద్దు. షిరిడి నుంచి తెచ్చినాయా? ఆగు చూద్దాం. ఆగు నువ్వు వదులు. మరమరాలు కావమ్మ తల్లి, ఇవి బూంది కాదు.
ఇదిగో మరుమరాలు
స్వీట్ చక్క ఎక్కడిది?
ఎవరో పెట్టారు.
స్వీటేనా ఇది? స్వీటే.
అది ఎక్కడిది ఇది ఎక్కడిది అనుకో, ఎప్పుడు కూడా పెట్టింది తిను.
ఎక్కడిది అని అడగడం కూడా తప్పు అయిపోయిందండి.
అవును మరి తప్పే మరి.
ఇప్పుడు వస్తాడు బాబు, వస్తాడు మీ అల్లుడు బాబు వస్తాడు, అవి తీసుకొస్తాడంట కజ్జికాయలు. తింటావా?
తినకేం చెప్తాను మరి, తెచ్చాక తినాలి కదా.
ఏమంటా నువ్వు వండేది ఇప్పుడు?
బూర్లు, ప్రసాదం బూర్లు,
ప్రసాదం బూరెలా? ప్రసాదం బూరెలు అంట కనకమ్మ వండుతుంది, అదేదో డిఫరెంట్గా వండుతుంది. ఆ పొయ్యి మీద హల్వా బూరెలు, హల్వా బూరెలు వండుతుంది.
అల్లవా బూర్లు, ప్రసాదం కదా అల్వా.
ఇంత గిన్నె పెట్టింది, దాంట్లో నీళ్లు పోసింది, దానిపైన మళ్ళీ ఇంకో గిన్నె పెట్టింది, దాంట్లో పిండి పెట్టింది. ఆ పిండి మొత్తం బియ్యం ఉడికినట్టు ఉడుకుతుంది. ఇప్పుడే చూడడం, ఇది కూడా కొత్త వంట. గోదావరి వాళ్ళ వంటలు ఇవి, అందుకే నాకు తెలియదు ఈ వంటలు.
అవును.
గోదావరిలో ఇంకొక వంట ఉంటుందంట. ఏం వంట అదేదో వంట అన్న ఒక అన్న చెప్పిండు.
ఏంటి
సంక్రాంతికి ఏం వండుకున్నారు మీరు అని అంటే ఆ అన్న ఏం చెప్పిండంటే బుడాలా ఏదో అన్నాడు. బుడాలు
బుడాలా? ఏమోనమ్మా నాకు తెలియదమ్మో ఈ బుడాలో బిడాలోని.
తెలుసా బుడాలు అంటే? బుడాలో గుడాలో ఏదో అన్నాడు. అవి రా గోదావరి వాళ్ళకి తెలుసు, నీకు తెలియదులే సచిత్ అని అన్నాడు.
నీటిలో ఆటలు అడగపోయివా? నీటిలో ఆటలు అని అడగవలసి.
పంపిస్తా అన్నాడు ఆయన, వద్దన్నా నేను. ఎందుకులే అంత దూరం,
నువ్వు తినకపోతే నేను తింటాను కదా పోనీ.
పాపం వాళ్ళు ఎక్కడో దూరం ఊరు, ఆ ఊరు నుంచి ఇక్కడికి పంపేయడం
నీకు పంపేస్తానంటే నిజమని వేసుకున్నావు నువ్వు.
ఇబ్బంది పడుతూ ఎందుకులే పంపేయడం వాళ్ళని నేను వద్దులే అన్నా.
పులిహోర తింటే ఉప్మా తింటావా తినవా?
ఇంక ఉప్మా వద్దు నాకు, గారెలే ఉంటే ఇంకో రెండు.
ఏ నీ ఎదురున్నాను కదా, మూడు మూడు వేసాను లెక్కగా. తెలియదని చెప్పాను కదా మూడు మూడే అని.
నా నెత్తికి నూనె పెడితే అస్సలు బాగోదు ఎందుకో.
నేనెత్తినే కదా, ఎవరిని ఎత్తిన పెట్టినా బాగోదు.
నా నెత్తికి కొంచెం నీళ్లు పోసి నీట్గా స్నానం చేస్తేనే నెత్తి నెత్తిలా ఉంటుంది, లేకపోతే నెత్తి నెత్తిలానే ఉంటుంది. అయిపోయిందా వంట?
ఎక్కడైంది? ఏ వంట చేశానని అయిపోయింది అంటున్నావు?
ఇదిగోండి వండుతుంది కనకమ్మ, కొత్త రకం వంట.
ఆయి కుడుము అంటారు దీన్ని. ఇదన్నా పీకు నువ్వు.
చెత్త పీకు
నేను ఎలా పీకినా నాకు తెలుసు, చేత్తో పీకు, కాలుతో పీకు, నోటితో పీకు అని.
తీయకుంటుందా అది?
తీయి, స్వీట్ ఉంటుంది, తిని చూడు.
ఓకే. బట్టక తక్కువ పోయిందిగా. ఇడ్లీ బట్టనా అది?
అబ్బా,
అది అది చల్లారని అమ్మా, చల్లారని నువ్వు. కేక్ ఉన్నట్టే ఉంది అది, అట్టుంటది.
నువ్వు చూసావంతే కింద పడిపోయింది.
నేను చూసా అంతే, దిష్టి తగిలిందని చెప్పు.
కింద
ఇప్పుడు నూనెలో వదలాలా అవి?
బో స్వీట్ పాకం పెట్టి స్వీట్లు వేయాలి.
నూనెలోనేగా.
బాబోయ్, స్వీట్ ఫస్ట్ పాకం పెట్టాలి.
ఓకే,
పాకం పెట్టేటప్పుడు ఉండలు చేసి పిండిలో ముంచి వేయాలి. ఇవి ఇలాంటివి అంటే నాకు చాలా ఇష్టం.
తొందరగా ఆకలి అవుతుంది.
అన్నం తినవా?
ఇంక అన్నం వద్దు, ఇయ్యే తిందాం. ఇలాంటివి చూసినప్పుడు ఇంకా అన్నం ఆకలి అవ్వదు ఎందుకో, పిండి వంటలు చూస్తే.
ఎలాగ మన ఇంటికాడ చేసుకున్నది వేరు కదా, ఎవరైనా ఉన్నంతలో మన ఇంటికాడ చేసుకున్నది వేరు.
అవును. అది వేడి వేడిగా చేసుకొని తింటంటే అదొక రుచికరం, అదొక ఆనందం.
రుచి అని కాదు కానీ ఆనందం.
పిండి వంట చేస్తుంది కనకమ్మ. ఏం పిండి వంట మరి మనకు తెలియదు, ఎప్పుడు తినలే అది. ఇప్పుడు చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్. మంచం మీద పడ్డాయి, మళ్ళీ మంచం మీద తీయలేదు అనుకో. తిన్
దులుపు అలా ఏరికన్నా అయిపోతే దుప్పటితో.
తిన్నావు తినడం ఒకటి తెలుసులే కానీ తుడవడం తెలీదా అంటది.
కవర్లు తీసినావుగా బాబాకి, ఎందుకు తీసినావు? తీయనన్నావుగా.
నువ్వు తీయమని చెప్పావు కదా,
ఓకే.
అందుకే అంటున్నాను. నువ్వేదో పెట్టేసావు నాకు, పెట్టేసిన వల్ల అలా తయారైపోయాను.
ఉమ్. దాంట్లో నుంచి కవర్లో నుంచి సరిగ్గా కనిపించట్లా బాబా.
ఇక్కడ ఎక్కడ సుత్తులుండి ఏవి
దాంతో కొట్టు, పప్పు పప్పు రుబ్బే దాంతో.
పప్పు రుబ్బేది అంతా చూస్తుందా?
ఆ,
ఓహో
గట్టిగానే ఉంది, చక్క పగిలాను. కింద కింద పెట్టి కొట్టు.
చూసా, పాడేద్దాం ఇది.
అవును, అంత నూనె వేస్ట్ అయిపోయింది.
అందుకే వెంటనే పాడేయండి నేను అలా పెడతా.
ఉమ్.